ఆ గ్రామమే ఒక రంగుల లోకం. ఆ గ్రామంలో ప్రతి ఇల్లు పూలమయం. ఆ గ్రామంలో పూల కళ ప్రతి ఇంటి ముంగిట స్వాగతం పలుకుతుంది. ఒక్కసారి ఆ గ్రామాన్ని చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే గ్రామం అది. బహుశా ప్రపంచంలో ఏ గ్రామం కూడా ఇంత కళాత్మకంగా ఉండదేమో. ఏ గ్రామంలోని ఇల్లు కూడా ఇంత బాగుండదు. ఎందుకంటే ప్రతి ఇంటి గోడకు మొత్తం పూలతోనే డిజైన్లు వేస్తారు. కట్టుకున్న ప్రతి ఇంటికి అదే పని చేస్తారు. ఆ గ్రామంలో ప్రతి ఇంటి గోడ పూలతోనే అలరారుతుంది. రకరకాల డిజైన్లతో పెయింటింగ్స్ వేస్తారు. ఇంటి లోపల భాగంలోనూ, ఇంట్లో వాడే వస్తువులకు, బావులకు, బావుల్లో నీటిని తోడే బకెట్లకు, వ్యవసాయ పనిముట్లకు ఇలా ప్రతి వస్తువును పూల బొమ్మలతో అలంకరిస్తారు. గ్రామం మొత్తం ఇలాగే ఉంటుంది. పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లో ప్రారంభమైన ఈ సంస్కృతి ఇప్పటికీ అప్రతిహితంగా కొనసాగుతూనే ఉంది. అప్పట్లో గ్రామంలో మహిళలు కొందరు అసహ్యంగా ఉన్న పరిసరాలను కప్పిపెట్టించేందుకు తెల్ల సున్నం కొట్టేవాళ్లు. ఆ తర్వాత ఆ సంస్కృతిని కొనసాగిస్తూ చెత్తను తొలగించి సున్నం వేసి పూల బొమ్మలు వేయడం మొదలెట్టారు. గ్రామంలోని ప్రతి ఇల్లు ఇలా పూల బొమ్మలతో కళాత్మకంగా కనిపిస్తుంది. ఇంటి బయట, లోపల గోడ మొత్తం కూడా పూల బొమ్మలతోనే కళకళలాడేట్టు చేస్తారు. ఇలాంటి గ్రామం బహుశా ప్రపంచంలో మరెక్కడా లేదు. అందుకనే సందర్శకులు కూడా ఆ గ్రామానికి ఎక్కువగానే వస్తూ ఉంటారు.